వంద గ్రాముల సొంటి చూర్ణం తీసుకోవాలా.
ఓకే.
రెడీమేడ్ దొరికేస్తాయి అవి కూడా, అలా వెళ్ళి తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వంద గ్రాముల సొంటి చూర్ణం, వంద గ్రాముల కరక్కాయ చూర్ణం, రెండు మిక్సీలో కొట్టండి, కాస్త బెల్లం వేయండి, మొత్తం కొట్టండి.
హ్మ్. హ్మ్.
చింతగింజ పరిమాణం మాత్రలు తయారు చేసుకోండి.
హ్మ్.
రోజు ఉదయం ఒకటి, ఆ రాత్రికి ఒకటి గోరువెచ్చని నీళ్లలో మింగి అలవాటు చేసుకుంటే నలభై రోజుల్లో ఈ ఆర్థరైటిస్ సమస్యలు పోతాయి.
హ్మ్.
కీళ్ల వాతము, ఈ కీళ్ళన్నీ వస్తూ ఉంటాయి, ఇవన్నీ కీళ్ళ సొట్టగేత, రుందు ఆర్థరైటిస్ ఇవన్నీ పోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఈ కీళ్ళ నొప్పులన్నీ గ్రీసింగ్ ప్రాబ్లం వచ్చేటివే.
ఓకే.
దానికి ఇంకోటి ఏం చెప్తున్నా, మహావీర విత్తనాలు చూర్ణము చేసి రెండు స్పూన్లు రాత్రి నానేసి పొద్దున తాగండి, పొద్దున నానేసి రాత్రి తాగండి.
హ్మ్. హ్మ్.
ఇవి చేస్తూ ఈ సొంటి, ఈ కరక్కాయ చూర్ణం, బెల్లం అలవాటు చేసుకుంటే నలభై నుంచి ఎనభై రోజుల్లో, ఎనభై నుంచి లేదా తొంభై రోజుల్లో మొండిగా సమస్య వస్తే ఇవన్నీ చే చెయ్యకముందు ఫస్ట్ మీరు ఏం చేయాలా, మల విసర్జన కోసం మీరు ఏదైనా తీసుకోక తప్పదు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.